ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఉదయం ఆరు గంటలకే వచ్చేస్తున్నారండి విజిటర్స్. విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు పది గంటలు దాటిన తర్వాత రండి. ఎందుకంటే తీరా వచ్చేసామండి, ఆ, ఏమనుకోవద్దండి, మేము చూడటానికి వచ్చామండి, ఆ, ఎలా తగ్గారో కనుక్కుంటానికి వచ్చామండి అని అని అంటున్నారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉదయం ఆరు గంటల నుంచి మన ఆహార విధానంతో పాటు ఇక్కడ యోగా జరుగుతూ ఉంటుంది, మెడిటేషన్ జరుగుతూ ఉంటుంది, నెక్స్ట్ అలా వాకింగ్లు చేస్తూ ఉంటారు. ఈ నైట్ డ్రెస్లు వేసుకొని, ట్రాక్స్ వేసుకొని, ఆడోళ్ళు ఏంటి మగవాళ్ళు అంటే మా ఆరోగ్య గ్రామంలో వీళ్ళందరూ ఒక కుటుంబ సభ్యుల కింద ఉండి వాళ్ళు కాళ్ళు మా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటున్నారు. ఈ వచ్చిన వాళ్ళు తినంగా ఉండకుండా వీడియోలు తీస్తున్నారండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు ఎవరు వచ్చినా సరే పది గంటలు దాటిన తర్వాత బయలుదేరి అప్పుడు రండి మీరు. అంతే, తీరా వచ్చామండి గేట్ దగ్గర నిలబెట్టేస్తామండి, మా సెక్యూరిటీకి చెప్పాం లోపలికి ఎవరైనా రానివద్దని చెప్పేసి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మన పిల్లలైనా బయట పిల్లలైనా ఎవరైనా మన కుటుంబ సభ్యుల కింద మీరు భావించి, నేను చెప్తున్నది మీకు కొంచెం మీకు అర్థం అంటే మన పిల్లలు మన పిల్లలే ఉన్నారు అనుకుంటే రేపు పొద్దున్న ఇబ్బంది పడతాం కదా, దాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు దీన్ని గమనించవలసిందిగా కోరుకుంటూ ఆహారంతో ఆరోగ్యం, లక్ష్మణ్ ఆరోగ్య గ్రామం.